శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరద సర్వజనమే వశమానయ.
కైలాసనాథ తిరుమలకొండ శ్రీరామరక్ష జగత్ సర్వజగచ్చ.
గణపతే వరవరద సర్వజనమే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరద సర్వజనమే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. శ్రీం హ్రీం క్లీం గ్లౌం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరద సర్వజనమే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరద సర్వజన లక్ష్మీ గణపతే నమః. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే శ్రీ గణపతే నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. శ్రీ గణపతే నమః. తత్పురుష శ్రీ గణపతే నమః. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరద స్వాహ. శ్రీ గణపతే నమః. శ్రీం హ్రీం క్లీం కవిం కవీనాపవస్త్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణ తస్య న జాయతే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపవస్త్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. మహాగణపతి మహాగణపతి ఇదం నమః.
మహాగణపతి ఇదం నమః.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపవస్త్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ జ్ఞేయో వల్లభయా సపద్మకరయా నిష్ఠోజ్వలద్భూషయ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థ లక్ష్మీ గణపతే స్వాహ. లక్ష్మీ గణపతే నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. స్వాహాదేవి మనం స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయాలి. ఓం గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన. స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయాలి. దురితోపశాంత్యర్థం హోమాఖ్యం కర్మ కరిష్యే. తదంగా గణపతి హోమాఖ్యం కర్మ కరిష్యే. పూర్వోక్తేవం విశేషణ విశిష్టాయాం యజమాన సమస్త కార్య దోష పరిహార ద్వారా
ఆడకదాన్ని శోభరవంతం అంగార్గ్రహవాహయామి స్థాపయామి.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం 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 హర హర మహాదేవ.
ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా నిన్న గణపతి హోమం చేశాము. శ్రీ మూలస్థానేశ్వర స్వామి స్వయంభూగా వెలిసిన మూలాపేటలో గణపతి హోమం చేయడం జరిగింది. ఈరోజు మల్లికార్జున కామాక్షితాయి జొన్నవాడలో ఈరోజు నవగ్రహ హోమం జరుపుతున్నాము. రేపు నారాయణ హోమం నరసింహస్వామి కొండలో జరుపుతున్నాము. అదేవిధంగా నెల్లూరులో మాగుంట లేఅవుట్లోని వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రాయశ్చిత్త దీక్ష శాంతి హోమం చేస్తున్నాము. దేవదేవుని ప్రసాదంలో లడ్డులో నెయ్యిలో కల్తీ జరిగిన దానివల్ల ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించారు. 11 రోజుల నుంచి చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు జొన్నవాడలో చేస్తున్నాము. కొంతమంది నాయకులు విమర్శిస్తున్నారు, మీకు హిందూ ధర్మం గురించి తెలుసా నాయకులు మీరు మాట్లాడుతూ ఉన్నారు, లడ్డులో కల్తీ జరగలేదని చెప్తున్నారు. లడ్డులో కల్తీ జరగకుండా ఉండే సమస్య లేదు. 350 రూపాయలకి నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? ఒక 15 లీటర్ల పాలు తీస్తేనే ఒక కేజీ నెయ్యి వచ్చేదానికి చాలా ఇబ్బంది పడతారు. అలాంటి పరిస్థితుల్లో ఉంటే 350 రూపాయలకి కల్తీ లేని నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? మీరు నాయకులు మాట్లాడుతున్నారు, మీరు వెంకటేశ్వర స్వామిని మీరు కించపరుస్తున్నారు. వెంకటేశ్వర స్వామి ఆయన స్వయంభూగా వెలిసిన తిరుమల కొండలో వెలిసిన స్వామి, ఆయన్ని మీరు కించపరిస్తే భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడతారు. గతంలో కూడా వ్యవస్థని సర్వనాశనం చేశారు ఈ 5 ఏళ్ళు. మీరు పందిని పట్టుకొని నంది అంటే నంది, నందిని పట్టుకొని పంది అంటే పంది, ఆ విధంగా కరుణాకర్ రెడ్డి గారు అయితేనేవండి, వైవి సుబ్బారెడ్డి గారు అయితేనేవండి, రోజా గారు అయితేనేవండి, సాక్షాత్తు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, వీటికన్నిటికీ కారణం ఆయనే, జగమెరిగిన జంగమ దేవరాయన. అలాంటి ఆయన ఈరోజు వ్యవస్థని సర్వనాశనం చేశాడు. అందరికీ ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టు శ్రీవాణి టికెట్లు పెట్టి దోచుకు తిన్నారు. ఒక టికెట్ వచ్చి 10,000 రూపాయలు, దాంట్లో దేవస్థానానికి చెందేది 500 రూపాయలు. ఇలాంటి ఎన్నో ఎత్తుక్కుంటా పోతే ఎన్నెన్నో ఉన్నాయి. మీరేందో నీ నిజాయితీని గురించి చెప్తారు. మీరు నిజాయితీని గురించి చెప్పే అర్హత మీకు లేదు. చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని మీరు విమర్శించే స్థాయి మీకు లేదు. మీరు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన పబ్లిక్లో సత్యమేవ జయతే అనే నినాదంతో ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన మా జన సైనికుల్ని, వీర మహిళలందరినీ ఈ 11 రోజులు దేవాలయాలు పూజలు జరిపి అపవిత్రమైన లడ్డుని పవిత్రం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన నీతి నిజాయితీగా పనిచేస్తుంటే అలాంటి నాయకుడిని పట్టుకొని మీరు విమర్శించే స్థాయి, అర్హత మీకు లేదు. ఇంకొకసారి ఖబర్దార్ మీకు చెప్తున్నాం, మా నాయకుని కానీ విమర్శిస్తే మీకు భవిష్యత్తులో ఏం చేయాలో చేస్తాం. మా జన సైనికులందరూ మిమ్మల్ని ముట్టడి చేస్తారు. మేము ధర్మం కోసం పోరాడతాం. మా నాయకుడు చెప్తున్నాడు, ధర్మాన్ని కాపాడండి, ధర్మమే మనల్ని కాపాడుతుందని. అదేవిధంగా మేము అందరూ మా జన సైనికులందరూ పయనిస్తున్నాము. జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట్లాడుతున్నారో అక్షరాల నిజం, సత్యం. లడ్డూ నిజంగా కలుషితం అయి ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. మేము ఇతర మతాలను ఎవరిని, కులాలను కానీ మతాలను కానీ దూషించలేదు. కేవలం హిందూ ధర్మ పరిరక్షణ కోసమే పవన్ కళ్యాణ్ గారు పోరాడుతున్నారని మేధావులు, ప్రముఖులు ప్రశంసిస్తున్నారు. ఈ రోజున నేను భగవంతునిపై నమ్మకం కలిగి ఉన్నాను అని డిక్లరేషన్ ఇవ్వలేని ఒక ఎక్స్ సీఎం నాకు నోటీసులు ఇచ్చారు, మీరందరూ పూజ చేయండి అని నానా యాగి చేస్తున్నాడు. మాకు కావాల్సింది కూడా అదే. నిన్నటి రోజున నిజంగా వైసీపీ నాయకులు ధర్మ పరిరక్షణ జరగాలని, తిరుమల దేవస్థానంలో అపవిత్రమైన లడ్డు విషయంలో న్యాయం జరగాలని కానీ ఖచ్చితంగా మీరు కానీ పూజలు చేస్తుంటే మేము కూడా అదే మాట్లాడుతున్నాం. మరే ఇతర వ్యాఖ్యలు చేయలేదు. ఖచ్చితంగా కూడా లడ్డు అపవిత్రం చేసిన వారి పైన చర్యలు ఖచ్చితంగా ఉంటాయని మరొకసారి తెలియజేసుకుంటూ, रसू भाई कैसे हो? बहुत दिन हो गया तुमको देख के। नाम याद है ना? किशोर गुरुकुला, जनसेना పార్టీ, పవన్ కళ్యాణ్ ఫాలోయర్. ప్రశాంతంగా ఉంది. ప్రశాంతం వచ్చిన తర్వాత కోవూరు నియోజకవర్గం అటుపక్క గ్రావెల్ తవ్వకాలు లేవు, ఇటుపక్క ఇసుక తవ్వకాలు లేవు, భూదందాలు లేవు, భూ ఆక్రమణలు లేవు, వైసీపీ పెత్తందారుల అజమాయిషీలు అసలే లేవు అని అనుకునే లోపల వచ్చేసారు పవన్ ప్రసన్న గారు. బహుత్ దిన్ హో గయా ఆప్కో దేఖ్ కే. పద్ధతిగా ఉంటే బాగుంటుంది. వచ్చి రాగానే అది ఇది అని మాట్లాడడం కరెక్ట్ కాదు. జనసేన పార్టీలోకి మీరు ఏదో వస్తున్నారని చెప్పి ఎవరో అనుకుంటున్నారు. ఇటువంటి వారిని పవన్ కళ్యాణ్ గారు రాణిస్తారా అనేది మాకు మాత్రం సందేహమే. ఎందుకంటే మీరు చేయని అవినీతి లేదు. కోవూరు నియోజకవర్గంలో నైట్ ఆర్టిస్ట్ అంటే రాత్రి కళాకారుడు ఎవరు అనేది మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఎన్నిసార్లు చెప్పాను, you two, మీరు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత అస్సలు లేదు. ఇంట్లో వారిని క్షోభ పెట్టి అనేక సమయాల్లో మీరు చేసిన పలు కార్యక్రమాలు ప్రజలందరికీ తెలిసిందే. మీరు చేసే చేష్టలు, వయసుతో సంబంధం లేకుండా ఆడవారితో మీరు ప్రవర్తించే విధానాన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించారు. తల్లి వయసున్న కాడి నుంచి చిన్న బిడ్డ కాడ దాకా కూడా మీ కోపం, మీ ఆరాటం, మీ ఆత్రం, మీ ఆవేశం, మీ పెడద్రం అన్నీ ప్రజలు చూసేశారు. ముసలితనం అయిపోయింది, ఇంకా మీకు రాజకీయాలు అవసరం లేదు. ఇంకా కోవూరులో ఉన్నారా అనుకున్న టైంలో ఎక్కడి నుంచో కోవూరుకు వచ్చారు, మీరు కోవూరులో లేరు. ఈరోజు ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుభిక్షమైన పాలన కోవూరుకు అందిస్తున్నారు. క్లీన్ కోవూరు ధ్యేయంగా ప్రశాంతి మేడం గారు ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా కూడా అది సాధించి తీరుతారు. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పశ్చాత్తాప దీక్షకు మద్దతుగా గత 11 రోజులుగా నెల్లూరులో మేము చేస్తున్న మద్దతు పోరాటాల్లో భాగంగా ఈరోజు జొన్నవాడ కామాక్షమ్మ గుడిలో నవగ్రహాలకు శాంతి చేసి ఏదైతే తప్పు జరిగిందో ఆ తప్పు ప్రజలకు అంటకుండా ప్రజల్ని దీవించమని కాపాడమని కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా కూడా దీని మీద సిట్టు వేస్తున్నారు. ఎవరైతే దోషులున్నారో వాళ్ళందరూ కూడా శిక్ష పడే విధంగా పవన్ కళ్యాణ్ గారు పోరాడతారని కోరుకుంటున్నాను. ప్రసన్న గారికి ఒక వెల్విషర్గా మీకు ఒక మాట చెప్తున్నాను, దయచేసి కోవూరు నియోజకవర్గం వరకు చూడబాకండి, రాజకీయ సన్యాసం తీసుకోండి. మీకు రాజకీయం చేసే అర్హత ఇక లేదు. జై జనసేన, జై హింద్.